ఫోర్డ్ ఎకో స్పోర్ట్స్ 1.5 litre diesel, టైటానియం, complete top మోడల్. 2019 November, 2020 మూడో నెల, 2035 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. హెచ్డిఎఫ్సి లోన్ ఉంది, అది క్లియర్ అయింది ఫ్రెండ్స్. 2,40,000 దగ్గర దగ్గరలో ఉంటే క్లియర్ అయింది. సింగిల్ ఓనర్ వెహికల్ ఒక్కసారి చూడండి. 1,36,000, 39,000 కిలోమీటర్ ప్రజెంట్ తిరిగింది. సింగిల్ ఓనర్, టచ్ స్క్రీను, AC grill ఒక్కటి చిన్న డ్యామేజ్ ఉంది. ఆల్రెడీ ఆర్డర్ పెట్టడం జరిగింది. Okay, manual gear box, push start button. Vehicle వచ్చేసి sunroof vehicle. Shelter close. Sunroof మంచి వర్కింగ్లో ఉంది. ఇంటీరియర్ అయితే ఒక్కసారి చూసుకోవచ్చు. సీట్లలో కూడా ఏసీ అయితే ఉంటుంది friends. Steering controller, six air bags అయితే ఉంటుంది. టాప్ ఎండ్ వేరియంట్ ఇది. సింగిల్ ఓనరు, సెకండ్ కీ కూడా అవైలబుల్లో ఉంది. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, వర్కింగ్లో ఉన్నాయి. Mirror adjustable, lock unlock button.
టైరు 100కు 95% ఉంది. కంపెనీ అలాయ్ వీల్స్. పిల్లర్ చూసినట్టయితే కంపెనీ ప్రెస్సింగ్తోనే ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేవు. మీకు ఫ్రంట్ది కూడా చూపిస్తా, ఒకసారి చూసుకోవచ్చు. చూడండి, పిల్లర్స్ అయితే ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేవు ఫ్రెండ్స్. కంపెనీ పంచింగ్స్ అయితే ఉంటాయి కదా, కంపెనీలో ఏదైతే మనకు వెహికల్ మ్యానుఫ్యాక్చర్ అయ్యే టైంలో ఇచ్చే పంచింగ్ అనేది ఉంటుంది కదా, ఆ పంచింగ్తోనే అవుతుంది. కంప్లీట్ డ్యూయల్ టోన్ లెక్క పైన బ్లాక్ వస్తుంది. Defogger glass with wiper back side, stepney tyre, ఇది కూడా అలాయ్ వీల్స్ ఉంది. 50% అయితే స్టెప్నీ టైర్ అయితే 50% ఉంది ఫ్రెండ్స్. ఇది బూట్ స్పేస్, డిక్కీలో స్పేస్ అనేది పాయింట్ టు పాయింట్ చూసుకోండి ఒకసారి. ఇక్కడ రస్ట్ అనేది డ్యామేజ్, డెంటింగ్, పెయింటింగ్ ఏం లేదు. ఇది dicky space. ఫోర్డ్ ఎకో స్పోర్ట్స్ టైటానియం. ఈ టైర్ వచ్చేసి 100కి 100% ఉంది. సిల్ టైర్, JK tyres. Alloy wheels పైన కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. ఈ చిన్న గ్లాస్ ఒకటి మారింది. వెహికల్ ఆటోమేటిక్గా సెంటర్ లాక్ అయిపోతే ఓనర్కి తెలియదు. దాదాపు అది ఒక 1 అవర్ 2 అవర్స్ గ్యాప్ తీసుకొని మళ్ళీ అన్లాక్ అయిపోద్ది. ఆ విషయం తెలియక అది బ్రేక్ చేయడం జరిగింది. ఓకే, ఇంటీరియర్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేసారు. Single hand vehicle, family, only family వాళ్ళు యూజ్ చేయడం జరిగింది. చూసారుగా ఫ్రెండ్స్, కంపెనీ నుంచి వచ్చిన డోర్సే ఉన్నాయి. డోర్స్ ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు.
కంపెనీ ప్రెస్సింగ్తోనే ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లర్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ కాలేవు. sunroof పైన రూఫ్ లైనింగ్. రెండు ఫ్రంట్ స్టీరింగ్లో ఒకటి ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. కో పైలట్ డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. రెండు పిల్లర్లలో ఉంటాయి. ఓకే, రెండు సైడ్ల సీట్లలో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. మొత్తం 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. పుష్ స్టార్ట్ బటన్ చూసుకోవచ్చు. ఈ టైర్ కూడా సీల్ టైరే ఉంది. కంపెనీ గ్లాస్ ఉంది. ఎక్స్టీరియర్ కూడా ఒక్కసారి చూసుకోవచ్చు. ఒక్కసారి ఇంజన్ పొజిషన్ చూసుకోండి. ఫ్రంట్ షో రేడియేటర్ పట్టి, అప్పర్ లోవర్ క్రాస్ మెంబర్ బానట్టు పట్టి ఎటువంటి రీప్లేస్మెంట్ కాలేదు ఫ్రెండ్స్. ఇంజన్లో అయితే ఎటువంటి వర్క్ అయితే లేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కండిషన్లో ఉంది. ఎటువంటి నాయిస్ అయితే లేదు. టర్బో సైడ్ కానీ, బ్యాటరీ సైడ్ కానీ, ఇంజెక్టర్లు కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకే, హెడ్లైట్లు కూడా షోరూమ్ నుంచి వచ్చిన హెడ్లైట్లు ఉన్నాయి.
Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా నెంబర్ 9603334682. ఫ్రెండ్స్, మేము ఉండే location Telangana state Jagtial, Bharat petrol pump opposite Darur, SRSP canal దగ్గరలో అయితే ఎస్ఆర్ఎస్పి కినాల్ అయితే ఉంటుంది. కరీంనగర్ హైదరాబాద్, జగిత్యాల నుంచి కరీంనగర్ హైదరాబాద్ వేలో మార్గ మధ్యంలో ఎంట్రన్స్, అటు నుంచి వచ్చేటప్పుడు ఎంట్రన్స్లో ఉంటుంది షాప్ వచ్చేసి. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఎకో స్పోర్ట్స్ టైటానియం, complete top end model, 6 air bag, sunroof vehicle, push start button, climate control AC, cruise control, complete top end variant, 5 alloy wheels. టైర్ల పర్సెంటేజ్ చూసినట్టయితే ఒక మూడు టైర్లు వచ్చేసి 90, రెండు టైర్లు 100% ఉన్నాయి. మూడు టైర్లు వచ్చేసి రెండు వచ్చేసి 60 to 70% ఉన్నాయి. ఒక టైర్ వచ్చేసి 50% ఉంది. ఎటువంటి యాక్సిడెంట్ కాదు, షోరూమ్ ట్రాక్ ఉంది. 1,36,000 కిలోమీటర్ తిరిగింది ఫ్రెండ్స్, సింగిల్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు ఏ పీస్ కానీ ఏ డోర్ కానీ రీప్లేస్మెంట్ కాలేదు. చిన్న గ్లాసు సెంటర్ లాక్ సిస్టమ్ అయితే ఆ గ్లాస్ అనేది బ్రేక్ చేయడం జరిగింది. ఏంటంటే రిమోట్ కీ కదా, ఈ కీలు వచ్చేసి అప్పుడప్పుడు కొంచెం ప్రాబ్లం ఇస్తూ ఉంటాయి అన్నట్టు, దానికోసం చిన్న గ్లాస్ అనేది బ్రేక్ చేయడం జరిగింది. 2 అవర్స్ తర్వాత అదే అన్లాక్ అయింది. సెకండ్ కీ అవైలబుల్లో ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి 2023 డిసెంబర్లో ఇన్సూరెన్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాలి. వెహికల్ వచ్చేసి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే మనకు ఇన్సూరెన్స్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వెహికల్ మోడల్ చూసినట్టయితే 2019 మోడల్, నవంబర్ 2020 మూడో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2035 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఆర్టీఏ వచ్చేసి జగిత్యాలు, ఏపీ వాళ్ళకి పనిచేయదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మీకు ఎవరికైనా వెహికల్ కావాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి friends. ఫోర్డ్ ఎకో స్పోర్ట్స్ టైటానియం diesel, single owner, 1,36,000 kilometre తిరిగింది. సెకండ్ కీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు, టైర్లు అన్నీ ఓకే ఉన్నాయి. ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ కాదు, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఏ పీస్ అనేది రీప్లేస్మెంట్ లేదు ఫ్రెండ్స్. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల అవైలబుల్లో ఉంది. కంప్లీట్ టాప్ మోడల్, 20+ అయితే మైలేజ్ వస్తుంది మీకు. సీట్లలో కూడా ఏసీ అనేది ఉంటుంది. Back side complete AC vents కానీ ఆల్ ఫంక్షన్ వర్కింగ్లో ఉన్నాయి. ఇంజన్లో ఎటువంటి నాయిస్ అయితే లేదు. నిన్ననే వెహికల్ అనేది తీసుకురావడం జరిగింది. ఇవాళ యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, 9603334682. ఫ్రెండ్స్, వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల అయితే అవైలబుల్లో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. బార్గెనింగ్ చేయొచ్చు. ప్రైస్లో వచ్చేసి కొద్దిగా బార్గెనింగ్ చేయొచ్చు. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి 8,30,000 చెప్తున్నాం, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. Okay friends, thank you for watching. జై హింద్, నమస్తే.